బాయ్, ఏం చెప్పినావు? చెట్టు 95. 95 చెప్పినాడు, 95,000 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. అలానే 80,000కి అయితే అడుగుతున్నారంట. ఎన్న మంది అనేది ఏం చెప్పినావు?
75.
75. యా పక్క పోతుంది?
కుడిపక్క.
కుడి పక్క. ఎంత కడతా అన్న?
60 కడుతున్నా.
60 కడతారా? లావు కూడా. ఏం చెప్పినావు అన్న? 61? 65ఆ? ఈ మైలివి 1,10,000. నెంబర్ చెప్పినా అనేది? 93 46 15 20 27 93. ఎవరికైనా కావాల్సి ఉంటే ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయొచ్చు ఫ్రెండ్స్. మైలు ఈ జతలలో మైలు బాగున్నాయి. ఇక్కడ కాడిపాటు కాడైనా పెద్దయినా అవి? ఏనా ఏం చెప్పినావు గిత్తలు? 1,10,000. ఏనా ఏం చెప్పినావు? 1,28,000. ఏం జరుగుతుంది బేరం? ఎంత కడతా అన్న? 1,15,000. మరి ఎంతకైతే తీయాలని?
నువ్వు ఇద్దరు తిన్నారా ఒకడేనా?
ఏం చెప్పినావు అన్న గిత్తలు?
ఏమన్నా?
ఇవే ఏం చెప్పినావు గిత్తలు?
1,05,000 చెప్పిన.
1,05,000. పళ్ళైనాయా? ఎరొచ్చినాడా? ఏం చెప్పినావు? 1,10,000. ఎన్ని పళ్ళుతుంది కోడది? రెండు పళ్ళు. నువ్వు ఎన్ని పళ్ళుతున్నావు? నువ్వు అన్ని పళ్ళు వేసినావు, అప్పుడే వేసినావా? ఎంతకి ఇచ్చావు ఫైనల్?
ఆ? లక్ష? లక్షకి ఇస్తావు. బాగోతాయి పనికి? బాగోతాయి పనికి? తెల్లా? 1,30,000 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్, రెండు పళ్ళ కోడది. 97 01 63 65 57. నీదేనా సెల్లు, మీ నాయనదా? మీ నాయనదా? యా ఊరు మంది? బెనకల్. ఎక్కడ, వ్యాపారమా రైతా? రైతులేనా? ఎద్దులకు వచ్చారా? తీసుకుంటారా మళ్ళీ? సరిపోలేదా? పెద్ద ఎద్దులు. రేట్ ఎంత మటుకు? 1,50,000. 1,50,000 అయితే పెడతారంట ఫ్రెండ్స్ ఎన్నళ్ళు. ఎవరి దగ్గర ఉంటే ఫోన్ చేయండి. నెంబర్ చెప్పనా? 9182256641. బెనకల్. ఎవరి దగ్గరైనా అట్లా పెద్ద సైజ్ ఎద్దులు గ్యారంటీ ఉండేవి అయితే ఆయన దగ్గర ఫోన్ చేయండి. ఆయన వాళ్ళకి తీసుకుంటారంట. 1,50,000 కానీ పెడతారంట రేటు.
వాడు కూడా.
ఏం చెప్పినవి? కాడే.
మళ్ళా నా కడుపు నొత్తంది, కాలు నొత్తంది.
ఆ? ఏదైనా?
70,000 తెంగి.
70,000?
సర్లే, నువ్వు మళ్ళీ
అది?
అవి 90.
90. కాడే కదా అవి? కాడే కదా?
అన్ని ఇరిగాడే, అన్ని అన్నీ అమ్మినా వచ్చాను.
అన్నీ ఎరిగాడే. ఆ? 1,50,000 అయితే చెప్తున్నారు దీన్ని కాడి.
59 చెప్తున్నాను.
కాడి 59. ఎన్ని పళ్ళతో ఉంది? పాలు పళ్ళ. కాడి మరిందా? ఏ పక్క పోతుంది? ఎడం పక్క. మళ్ళీ ఇక్కడ చేయి పక్క పెట్టినావు. ఇది పెట్టుకున్నావు అంతే. పోయేది ఎడం పక్కన అది. నెంబర్ చెప్పు నీది. 81 42 98 05 39. ఇది నీది కదా? ఆ కర్రీకి అయితే కావాల్సిన ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఏం చెప్పినావు స్వామి?
85.
85. ఏమన్నా నడుస్తుందా బేరం? ఎంత కడుతున్నారు? 78కే? 85,000 అయితే చెప్తున్నాడు, 78కి అయితే అడుగుతున్నారంట అది. ఏ విధంగా కొన్నావా? ఏం చెప్పినావు?
ఇదే 85 చెప్తానా నేను.
85. యా ఊరు మంది?
పామిడి నేను.
పామిడి.
Hi friends.
85,000 అయితే చెప్తున్నాడు. మంచి రైతు ఎద్దులు ఇవి. రెండు ఒకటేనమ్మా, రెండు ఒకటే పార్లు ఉన్నాయి. కాళ్ళు కూడా బాగున్నాయి. ఇట్లాంటి ఎద్దులు ఏ పనికైనా కానీ వెనక్కి రావు ఇవి. ఎంత కడుతున్నారు పెద్ద?
నేనా ఇదే 70 లోపల చెప్పు అంటున్నారు.
70 లోపలనా? వారిని పాసుకురా.
82 అడిగిరి. వాళ్ళకి మేము 95, 96 అనుకుంటున్నాం.
పనిచేసే ఎద్దులైతే రేటు తక్కువ, బరుగుడ్లు అయితే లక్షలు లక్షలు. ఇవి పని చేస్తాండే పాపం.
నెల్లూరు నుంచి వచ్చాం.
ఏం చెప్పినావునా?
1.60 చెప్పిన.
1,60,000. ఫుల్ గాత్రాలు ఉన్నాయి. ఏం చెప్పినావునా? 65? చూడు, యాడికి నమ్మేటట్టు చెప్పాలో, నమ్మేటట్టు చెప్పాలా ఏందన్నా?
చెప్తారు, పెడతారు.
ఎంత కొన్నారు ఇది రమేశనా? ఎంత కొన్నారు ఇది? లెక్క పట్టుకుంటే.
కొన్ని వాళ్ళ దగ్గర.
ఆహా. ఏం చెప్పినావు పెద్దయినా? నేను కొనకోకుండా కానీ నా ద్వారా 10 మంది చూస్తారు, 10 మంది కొంటారు అట్లా.
చెప్పు.
నువ్వు 65 అని కానీ ఇంకో సంవత్సరానికే నమ్మలేవులే. ఎన్ని పళ్ళుతుంది? ఆరు పళ్ళు. అది కాయ కొట్టినారు. బ్రో, నీవేనా ఎద్దులు? కొన్నావా, అమ్మినావా? అమ్మేటివా? ఏం చెప్పినావు రేటు? 1,10,000. కాడేనా ఇవి? కొద్దిసేపు ఉండవు, రేటు చెప్తూ. 1,10,000. ఏం జరుగుతుంది బేరం? ఎంత కడతారు? 1,05,000కు. మరి ఎంతకైతే ఇస్తావు? 1,08,000కి అయితే ఇస్తావు. బాగుతాయి పనికి. నెంబర్ చెప్పండి. 9573634893. వ్యాపారం కదా? యా ఊరు మనది? చేపలు ఇంకా ఉన్నాయి మన దగ్గర? కోడలు ఉన్నాయి.
ఏం చెప్పినావు? 66.
నా మాట అడగద్దు.
85. బ్రహ్మాండంగా వస్తున్నావులే. ఎంత కడుతుంది? ఎంత?
రేపు టీవీలో వస్తాడు.
టీవీలో వచ్చాడు ఇప్పుడు. ఏం చెప్తావంట? పాల వల్ల?
పాలు పోలన్నా.
ఏం చెప్పినావున్నా? ఆ? 95. ఎన్ని పళ్ళతో ఉంది కోడ? ఆరు పళ్ళు. కోడ అయితే ఏం చెప్పినావు ఒకటి?
65 చెప్తే.
65. బాగుతాయి పనికి. యా ఊరు మంది? కాదర్పేట పామిడి.